హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel Hyderabad. ఇప్పుడు మనం గ్రహాల గమనంలో భాగంగా కెప్లర్ మూడవ నియమంలో గ్రహాల పరిభ్రమణ కాలము గురించి మనం చదువుకోబోతున్నాం. కెప్లర్ తన మూడవ నియమంలో గ్రహాల పరిభ్రమణ కాలాన్ని ఏ విధంగా వివరించిండో చర్చించుకోబోతున్నాం. In this video we are discussing about Kepler's third law. Kepler was explained the time of revolution depending on the distance between the sun and the planet. How he was explained the time of revolution of the planet. Now we are going to discuss in this video. చూడండి, జనరల్గా కెప్లర్ మూడవ నియమంలో ఇక్కడ సూర్యుడు ఉండమ్మా. అయితే సూర్యుని చుట్టూ ఏం తిరుగుతుంది? గ్రహం తిరుగుతూ ఉంది కదా. గ్రహం ఈ విధంగా తిరుగుతూ ఉంది. సూర్యుని చుట్టూ గ్రహాలు తిరగడాన్ని పరిభ్రమణం అంటాం. Planets are revolving around the sun. This is known as revolution of the planet. అట్లా కాకుండా తన చుట్టూ తాను తిరగడాన్ని భ్రమణము లేదా ఆత్మభ్రమణం అంటారు. Planet is revolving around the sun, ఇది revolution. Planet is revolving around itself, it is known as rotation or spin. ఇక్కడ గ్రహము ఒక పూర్తి చుట్టూ తిరిగి రావడానికి పట్టే కాలాన్ని పరిభ్రమణ కాలం అంటాం, టీ అంటాం. The time taken for one complete revolution is known as time of revolution. ఇప్పుడు నేను కెప్లర్ మూడవ నియమాన్ని ఏ విధంగా చెప్తున్నానో జాగ్రత్తగా వినండి. ఏపీ మరియు తెలంగాణ విద్యార్థులు, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులే కాకుండా గ్రూప్స్ విద్యార్థులు కూడా దీన్ని చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చివరి వరకు వీడియోను చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ గ్రహానికి సూర్యునికి మధ్య ఉన్నటువంటి దూరము క్యాపిటల్ are అమ్మ. ఇప్పుడు ఈ సూర్యుని ద్రవ్యరాశి క్యాపిటల్ ఎం, గ్రహము ద్రవ్యరాశి స్మాల్ ఎం అయితే ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి గురుత్వాకర్షణ బలం న్యూటన్ విశ్వ గురుత్వాకర్షణ నియమం ప్రకారం according to the law of universal gravitation that was proposed by Newton, that is equals to F equal to capital G capital M small m by R square. ఓకేనమ్మా?
భూమికి సూర్యునికి మధ్య ఉన్నటువంటి గురుత్వాకర్షణ బలానికి formula F equal to capital G capital M small m by R square. ఇక్కడ క్యాపిటల్ జి అనేది విశ్వ గురుత్వ స్థిరాంకం, క్యాపిటల్ ఎం అనేది సూర్యుడు, స్మాల్ ఎం అనేది ద్రవ్యరాశి, ఎవరిది? భూమిది లేదా గ్రహాంది. క్యాపిటల్ are అనేది వాటి మధ్య దూరం. చూడండి, ఈ గురుత్వాకర్షణ బలము ఎటువైపు పనిచేస్తుంది అంటే ఎవరి మీద పనిచేస్తుందమ్మా? గ్రహం మీద పనిచేస్తుంది. ఎవరి వైపు పనిచేస్తుంది? సూర్యుని వైపు పనిచేస్తుంది. కాబట్టి గ్రహాన్ని ఇలా లోపలి వైపు లాగుతుంది అన్నమాట. This gravitational force pulling the planets towards the sun. It is nothing but centripetal force. ఈ బలము గ్రహాన్ని సూర్యుని వైపు లాగుతుంది, లోపలికి లాగుతుంది. ఇలా లోపలికి లాగేటటువంటి బలం ఏంటిదమ్మా? అభికేంద్ర బలం. బయటికి లాగే బలం అపకేంద్ర బలం. One force pushing the planet towards the center, it is centripetal force. Other force is pulling the planet outward from the center, that is centrifugal force. కాబట్టి ఈ బలం ఏ బలం అవుతుంది? అభికేంద్ర బలం అవుతుంది. మరి అభికేంద్ర బలానికి ఫార్ములా ఏంటిదమ్మా? F is equal to M V square by R. ఇక్కడ ఎం అంటే ఎవరు? భూమి ద్రవ్యరాశి, వి అంటే వేగం కదా. ఇప్పుడు ఈ ఎఫ్ తీసుకుపోయి ఇక్కడ రాద్దాం. రాస్తే ఏమవుతుందమ్మా? M V square by R is equal to capital G capital M small m by ఏంటిదమ్మా? Are square కదా. సో ఇప్పుడు ఏమైంది? Small m small m cancel అయింది, ఆర్కు ఈ స్క్వేర్కు క్యాన్సల్ అయింది. అప్పుడు ఏమైందమ్మా? V square is equal to capital G capital M by R అయింది. V is equal to under root of G M by R. It is the V O, orbital velocity. ఇది గ్రహము యొక్క కక్షావేగము అన్నమాట, ఆర్బిటల్ వెలాసిటీ. ఓకేనా? It is nothing but the orbital velocity of the planet. చూడండి, ఇప్పుడు నేను భూమి ఎంత వేగంతో తిరుగుతుంది అని తెలుసుకోవాలనుకుంటే నేనేం రాస్తామా? ఈ జీ వాల్యూ ఇక్కడ రాసేయండి, six point six seven into ten to the power of minus eleven. Capital M భూమి ద్రవ్యరాశి రాయండి. భూమి ద్రవ్యరాశి ఎంత? Six into ten power twenty four by భూమి వ్యాసార్థం ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లు. కిలోమీటర్ల మీటర్లలోకి మార్చండి, వెయ్యి మీటర్లు. ఇది రాస్తే అప్పుడు వివో ఈక్వల్ టు ఎంతమ్మా అంటే twenty nine point eight kilometer per second వస్తుంది. అంటే భూమి సూర్యుని చుట్టూ ఒక సెకనుకు twenty nine point eight kilometre per second వేగంతో తిరుగుతా ఉంది. అంటే దీని అర్థం చూడండి, ఇక్కడ ఆర్ అనేది కింద ఉంది కదా, దూరం పెరిగే కొద్దీ కక్షా వేగం తగ్గుతా ఉంది. అంటే దూరంగా ఉన్నటువంటి గ్రహం ఏదైతే ఉందో అది నెమ్మదిగా తిరుగుతుంది, దగ్గరగా ఉన్నటువంటి గ్రహం ఏదైతే ఉందో ఫాస్ట్గా తిరుగుతుంది అని చెప్తుంది ఏంటిది ఆ ఫార్ములా కదా. మరి మనకు తెలుసు కదా, మనకేం తెలుసు? వేగము ఈక్వల్ టు దూరము బై కాలం కదమ్మా. వేగము ఈక్వల్ టు దూరము by column, so R by T అన్నమాట కదా. ఇప్పుడు మనకు కావాల్సింది ఏందమ్మా? టీ. టీ ఈక్వల్ టు ఏమవుతుంది? వి నాట్ కిందికి వస్తుంది కదా, వి నాట్. సో are అంటే ఆర్ రాస్తున్నా, మరి వి నాట్ అంటే ఎవరు? ఇదంతా కదా formula, under root of G M by ఏంటిదమ్మా? ఆర్ అన్నమాట కదా. సో ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ రాస్తున్నా చూడండి, టీ is equal to, ఓకేనా, నేను దీన్ని స్క్వేర్ చేస్తా. టీని స్క్వేర్ చేస్తే ఏమవుతుందమ్మా? టీ స్క్వేర్ అవుతుంది, పైన ఆర్ స్క్వేర్ అవుతుంది, ఈ రూట్ ఎగిరిపోతుంది, జిఎం బై ఏమవుతుందమ్మా? ఆర్ అవుతుంది. ఈ ఆర్ ఎడికి వస్తుంది? పైకి వస్తుంది. T square is equal to R cube by G M అన్నమాట. చూడండి, ఇది కెప్లర్ మూడవ నియమం. కెప్లర్ మూడవ నియమాన్ని మీరు తీసుకుంటే ఈడ టీ స్క్వేర్ ఉంది, ఈడ ఆర్ క్యూబ్ ఉందన్నమాట. అంటే పరిభ్రమణ కాల వర్గము దూరము ఘనానికి ఏ సంబంధంలో ఉంటుంది? అనులోమ సంబంధంలో ఉంటుంది. T square is proportional to R cube అన్నమాట. ఇది కెప్లర్ ఏ నియమము? మూడవ నియమం. ఓకే ఆఫీసర్స్, కాబట్టి గ్రహము యొక్క పరిభ్రమణ కాల వర్గము దూరము ఘనానికి ఏ సంబంధంలో ఉంటుంది? విలోమ సంబంధంలో ఉంటుంది. అంటే దూరం పెరిగే కొద్దీ పరిభ్రమణ కాలం కూడా పెరుగుతుంది. అంటే దాని అర్థం ఏంటిది? అలా దూరం అంటే దూరంగా ఉన్న గ్రహానికి పరిభ్రమణ కాలం ఎక్కువ, దగ్గరగా ఉన్న గ్రహానికి పరిభ్రమణ కాలం తక్కువ. అంటే నెప్ట్యూన్కు పరిభ్రమణ కాలం ఎక్కువ, వన్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అన్నమాట. ఓకేనా? బుధునికి పరిభ్రమణ కాలం తక్కువ, ఎయిటీ ఎయిట్ డేస్ అన్నమాట. అదే మన భూమి యొక్క పరిభ్రమణ కాలాన్ని మనం తీసుకుంటే మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు రోజులు అన్నమాట. ఈ విధంగా కెప్లర్ మూడవ నియమం అనేది ఉంది అన్నమాట. జాగ్రత్తగా వీడియోను పాజ్ చేసుకోండి, దీన్ని రాసుకోండి. స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులు దీన్ని చాలా చక్కగా అర్థం చేసుకొని రాసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. Okay officers, right path YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.